అయ్యో మా అమ్మ చిన్నప్పుడు మేము ఏం చేస్తుంటే, మా అమ్మ పనికి పోతుండే, నాటే పోయినా కైకిలు పోయినా, ఇక మా అమ్మ ఏం చెప్తుంది, మా అమ్మ వచ్చినాక చెప్తుండే, అవ్వ బిడ్డ ఇలా మీ డ్రెస్ పిండలేను బిడ్డ, ఈ స్కూల్ డ్రెస్ పిండలేను, పిండుకపో పిండుకపో అంటుండే. మేము ఇట్లా పిండుకుంటాము, పిండుకొనే పిండుకోము అని ఆయన అట్నే వేసుకొని పోతుంటే నేను ఇక మైలున్నా కానీ జిడ్డున్నా కానీ వేసుకొని పోతుంటే, అట్నే వేసుకొని పోతుంటే ఇక కర్రీగా జిడ్డున్నా కానీ వేసుకొని పోతుంటే. ఇక జెండా వందనం వచ్చింది అనుకో, ఇక చూడు మా అమ్మ ఇక మంచిగా సరుపులు వేసి నానబెట్టి మంచిగా రాకి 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 మంచిగా రాకి అంత మంచిగా నిన్ను జాడించుకొని ఎండకు ఎండేసుకుంటుంటిమి. అంతగా మంచిగా ఐరన్ చేసుకొని మంచిగా ఒక జాల మంచిగా మర్చేసుకొని దాని మీద మంచిగా మడత పడకుండా మంచిగా పెట్టుకుంటుంటిమి. ఇక ఈ జెండా వందనం వచ్చిందనుకో బట్టలు రాకి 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 మళ్ళీ మంచిగా నీట్గా పెట్టుకుంటుంటే మళ్ళీ దుమ్ము ధూళి లేకుండా మంచిగా ఎండేసుకుంటూ కానీ మంచిగా పెట్టుకుంటుంటిమి. ఇక ఇక రాత్రి అయిందనుకో, జెండా వచ్చిందనుకో, ఇక రిబ్బన్లు నల్లగా కమిలిపోయినా కానీ వేసుకొని పోతుంటిమి. జెండా వందనం వస్తే ఏ మంచిగా రిబ్బన్లు పిండుకునుడు. ఇక పొద్దుగల ఇక తెల్లారంగానే పళ్ళు తోముడు, అప్పుడు ఇటుక పొడితోటి పళ్ళు తోముడు, మంచిగా దంచుకొని తోముడు, బూట్లు తోముడు, అన్నీ మంచిగా అన్నీ రాకుడు, సాక్సులు పిండుకునుడు అన్నీ మంచిగా చేస్తుంటిమి చిన్నప్పుడు. ఇక మంచిగా కబడ్డీ ఖోఖో ఆడితే గిన్నెలు వచ్చు, నీ అవ్వ ఉపన్యాసం చెప్దురు, నీ అవ్వ ఉపన్యాసం ఎప్పుడైపోతుందో ఏమో, నీ అవ్వ ఉపన్యాసం ఎప్పుడైపోతుందో ఏమో, మంచిగా ప్రైజులు వస్తుండే, గిన్నెలు గ్లాసులు టిఫిన్లు వస్తుండే, ఎప్పుడు అయిపోతుందేమో అనుకుంటుంటిమి. కానీ చిన్నప్పుడు జ్ఞాపకాలే వేరే కదండి. నిజంగా అప్పటి జ్ఞాపకాలు ఇప్పుడు రావు కదండి. మంచిగా ఎంత సంతోషపడుతుంటిమి జెండా వందనం వచ్చిందంటే, మంచిగా ముగ్గులు వేసుకుంటుంటిమి. ఇక మా అమ్మని లేపుడు, ఇక అమ్మ లేవు మా దోస్తులు తయారవుతారు ముందు కావచ్చు, నాలుగుంటి నుంచి స్టార్ట్ ఇక మళ్ళీ నాలుగుంటి నుంచి స్టార్ట్ ఇక అమ్మ లేవు మా దోస్తులు తయారవుతారు జెండా వందనం తెల్లారుతుంది లేవు అని అంటుంటిమి. కానీ నిజంగా అండి చిన్నప్పుడు జ్ఞాపకాలు ఎంత మంచిగా ఉంటుండేనో. జెండా వందనం వచ్చిందంటే మురుతుంటిమి ఇక. ఈ స్టేజ్ మీదకి ఎక్కి ప్రైజులు తీసుకుంటే మొత్తం మురుతుంటుంటిమి ఇక. కానీ నిజంగా చిన్నప్పటి జ్ఞాపకాలే మంచిగా ఉండండి కదా. ఇక మళ్ళీ రమ్మంటే అత్తయ్య రావు ఇక అయిపోయి, చిన్నప్పటి జ్ఞాపకాలు రావు ఇక అయిపోయి.